పాడి ఎగురు దుంకుతందుకు వచ్చిన వీడికి? పాటలు పాడి కడుపు నిండా తిన్న తర్వాత కుర్చీలు అలా కూర్చొని మిమ్మల్ని బుజ్జగిస్తందుకు వచ్చినాం పని పాటలేక? ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలలో ఏ కులంలో లేదా వివక్షత? మా కులం గొప్పది, మా కులం గొప్పది అని పెద్ద పెద్ద లావు లావు మాటలు మాట్లాడతారు. కులానికి ఓ బానిస ఉన్నాడు కదా. ఓ పిచ్చకు లేకపోతే ఓ బైరూపులు ఆయన ఒక మాదిగ ఆయన ఇంటికి వచ్చి ఆయన అరుగు మీద కూర్చుంటేందుకు కూడా భయపడతాడు. మాదిగ ఆయనకు లేదా కులం పిచ్చి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకున్న పిచ్చిని వదలగొట్టరు ఆయన. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మాదిగోని గుండెలలో బాపనోడు చొరబడ్డాడు. మీరేనాడు బాగపోతారా? నాకు అర్థం కాదు. ఇది మాదిగ కులం అనొద్దు, ఇది ఎండ్రికిచ్చల కులం అనాలి. ఎందుకంటే ఎండ్రికిచ్చ ఏం చేస్తుంది అంటే ఒకటి ఎక్కితే ఇంకోటి గుంజుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి కులాలలో ఓర్వని కులం ఏదైనా ఉందంటే అది మాదిగ కులం. మీరు మాదిగ కులానికి ఏడ నేర్చుకుర్రు నాకు అర్థం కాదు. కానీ ఒక మాట అయితే చెప్తా, సుఖరావు నడిసే పాటలు పాడతాడు, సుఖరావు నడిసే ఆటలు ఆడతాడు అనే మాట తప్పుడు మాట. ఎందుకు తప్పుడు మాట అంటే, నేను బతకడం కోసం పాట పాడా, నేను బతకడం కోసం ఆట ఆడా. ఎందుకు? నాకు చేతనవుతుంది, నాకు చేతనవుతుంది, నా బతుకు నేను బతకగలుగుతా. The same time ఎదటి జీవి పైన ఆధారపడి జీవించటానికి నేను జంతువును కాదు, నేను మనిషి. తర్వాత నేను ఒక ముచ్చట అయితే చెప్తా. ఎందుకనంటే జ్ఞాన వనభోజనాలు అంతే కదండి టైటిల్, అదేగా. జ్ఞానం అంటే ఏంటిది? వేదిక మీద ఉన్నోళ్ళు కూడా చెప్పొచ్చు, ముందర ఉన్నోళ్ళు చెప్పొచ్చు. మీరు చెప్తే మాట్లాడతా, లేకపోతే మైక్ ఇక్కడ పెట్టి వెళ్ళిపోతా. జ్ఞానం అంటే ఏంటిది? తెలివి. వనభోజనాలు అంటే తెలివితోనే అడవిలోకి పోయి వండుకొని తిని కడుపు నిండోడు ఎక్కడోడు అక్కడ వెళ్ళిపోడు, అంతే కదా. ఏమో సపోర్ట్ చేయలేదే. తెలివితోని ఎంత ఎచ్చం వేయాలి, ఎంత ఉప్పు వేయాలి, ఎంత కారం వేయాలి, ఎంతమంది వస్తున్నారు, ఎన్ని బియ్యం పోయాలి, ఎంతమంది కొండాలి అని చెప్పి తెలివితోని వండుకొని కడుపు నిండా తిని బేవరించుకుంటా ఎవరంతలా కడుపు నిండి నిమ్మలంగా ఇంటికి పోయి నిద్రపోవాలి. ఇదే కదా, ఇదే కదా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే నాకు ఈ వేదిక చూస్తుంటే అర్థమైంది అది. అంటే తెలివిగా వండుకొని తినేటువంటి తీరుని నేను ఈ భద్రాద్రి కొత్తగూడెంలో చూసిన ఫస్ట్ టైం. ఇది ప్రపంచానికి చెప్తా, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తా. ఎందుకు అని అంటే ఇక్కడ మనకు సమయపాలన ఉండదు. సంకల్నాకే కులం కాదురా మనది. సంకల్నాకి సావు ముంగల డప్పులు కొట్టి చిందులేసి చిల్లరకు అల్లరై అంగట్ల సరుకై అమ్ముడు పోయే కులంలో పుట్టాం కదా. మనకి సిగ్గుశరం ఉంటే కదా ఫస్ట్. ఉందా? ఉన్నదా ఎవరికైనా? లావు లావు మాట్లాడతారు. ఏమనాలి? నేనేమన్నా తప్పు మాట్లాడితే మన్నించాలి. అందరు పెద్దోళ్ళు ఉన్నట్టు నేను చదువుకోలే, నాకు పెద్ద చదువు ఏం రాదు నాయన, నాకు తెలిసిందే చెప్తా. అయితే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఇందాక మన సిఐ సాబ్ అన్న పేరు ఏం పేరు?
రమేష్ అన్న మాట్లాడుకుంటూ ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, కులం ఈ దేశంలో చాలా ప్రమాదం, నిజంగానే ప్రమాదం. ఎందుకు ప్రమాదం? నీకు ఆల్రెడీ కులం ఉన్నది, నీకు ఆల్రెడీ కులం ఉన్నది. ఆ కులం కోసం కొట్లాడుతున్నటువంటి నువ్వు, నీకు ఆల్రెడీ కులం ఉన్నది, ఆ కులం కోసం కొట్లాడుతున్నటువంటి నువ్వు ఏ విజయాన్ని సాధిస్తందుకు కొట్లాడుతున్నావు అనేటువంటి అంశం నువ్వు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఏ నేరం చేయకుండానే వెలివాడ అనేటువంటి బందీఖానాలో బంధించబడ్డ బానిస కులంలో పుట్టినటువంటి మాదిగ బిడ్డలకు, మాల బిడ్డలకు, అణగారిన వర్గాల బిడ్డలకు మీ శత్రువు ఎవడో తెలవకుండా యుద్ధం ఎవరి మీద చేస్తుర్రా? మీకు సిగ్గి శరం లజ్జ అని ఉన్నది? మీ శత్రువు ఎవడు అసలు? మీ అమ్మ రొమ్ముల మీద కొంగున్నది అంటే, మీ అమ్మ రొమ్ముల మీద కొంగున్నది అంటే ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడ రాయబడ్డటువంటి చట్టాల పుణ్యం. అలాంటి చట్టాలను తగలబెట్టేటువంటి మనుధర్మశాస్త్రాన్ని నెత్తిలెత్తుకొని తిరుగుతున్నావంటే నువ్వు ఎవని ఉంపుడు గత్తవో బిడ్డ, నీకు నువ్వు నిద్రలా మధ్యరాత్రి కాడ నిద్రలు లేచి నీకు నువ్వు కలగని చదివి పుస్తకంలో రాసుకొని రేపు సమాజానికి చెప్పు, నీకు ఏ పాటి సత్తుందో చూస్తా నేను. ఎవరి మడుగులొత్తుతురు భయ్? ఇలా మాదిగ వాడలకు మనువాదం చిన్నగా ప్రయాణం చేస్తుంది. ఆ విషయం మనకు అర్థం కాదు. ఎవడు ఎటు పోతే ఇబ్బంది, ఎవడు ఎటు పోతే ఇబ్బంది. ఏ ఎండకు ఆ గొడుగును పడితే రందే ఉండదు రో, అంతే కదా? ఏ అవునా కదా? మీరు చెప్తే మాట్లాడితే లేకపోతే పోతాను ఫస్ట్ చెప్పిన. ఎందుకంటే నేను ఈ వేదిక కోసం రాలే, నాకు ఈ వేదిక వద్దు, ఓపెన్గా నాకు ఈ వేదిక వద్దు, ఈ వేదిక కోసం రాలే. అణగారినటువంటి బిడ్డలు ఉన్నారు, వాళ్ళు నిద్రలో ఉన్నారు, చింతపరిగలు తీసుకొని వాళ్ళ పిర్రలని చప్పరిస్తాను వచ్చిన ఇడిదాకా. అర్థమవుతుందా? నేనేదో నాకు వేదిక దొరకక రాలే ఇడిదాకా. నేనేమంటున్నానంటే ఈ సమాజంలో నిన్ను మనిషి లెక్క చూసిన కులం ఏదన్నా ఉందా? ఉన్నదా? ఉన్నదా ఏమన్నా? పోనీ నీకు నువ్వు ఎప్పుడన్నా మనిషి అనుకున్నావా? ఎవడు చూడలే బయట బాగానే ఉంది. ఈ దేశంలో ఆర్య బ్రాహ్మణులు పెట్టినటువంటి కులం పెద్దదయ్యింది కాబట్టి అది పెద్ద పీట వేసుకొని రాజ్యం మీద కూర్చొని కులుకుతున్నది కాబట్టి నీకు అర్థం కాలే, వాడు నిన్ను అంటరానోడు అన్నాడు, ఇదంతా బాగుంది. కానీ నీకు నువ్వు ఎప్పుడన్నా నేను మనిషిని అన్న సంగతి గుర్తుందా? ఉన్నదా? ఒక్కరు సపోర్ట్ చేస్తారు చూడు, మీరు మనుషులన్న సంగతే మర్చిపోయారేమే, ఎంత సిగ్గుచేటిది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే, మనం మనుషులమనే సంగతి గుర్తుంటే సంకల్నాకుడు ఎప్పుడో బంద్ చేదుము. మనం ఇంకా సంకల్ నాకుతున్నాడు, మనం మనుషులనే సంగతి గుర్తుంటే ఇక పాడైపోను. కాబట్టి నిన్ను నువ్వు చదవంది నువ్వు సమాజంలో ఏం, ఒకవేళ నా భాషలో చెప్పాలంటే ఏం పీకలేవు. మనల్ని మనం చదువుకోగలగాలి.
నేను ఈ 30 ఏళ్ల వర్గీకరణ ఉద్యమం చాలా అద్భుతమైనటువంటి ఉద్యమం. ఈ వేదిక నుంచి ఎస్సీ సంఘాలకు కావచ్చు, బీసీ సంఘాలకు కావచ్చు, మైనార్టీ సంఘాలకు కావచ్చు, ఎస్టీ సంఘాలకు కావచ్చు, ఏదేమైనప్పటికీ ఈ బహుజన సంఘాలన్నిటికీ నేనైతే ఒక సూచన చేయదలుచుకున్నా. అందుకే ఈడి దాకా వచ్చిన. ఇప్పటిదాకా మాతో ధర్నాలు చేయించిర్రు. చేయించిరా? చేయించిరా? ఎవరు చేయలేదా ఇక్కడ ధర్నాలు? ధర్నాలు చేసిర్రు, రస్తారోకలు చేసిర్రు, మీకు మీరే గ్యాస్ నూనె పోసుకొని తగలబెట్టుకుర్రు, నైట్కు నైటే ప్లాన్ చేసుకొని తగలబెట్టుకుర్రు, బస్సులను తగలబెట్టిర్రు, రోజు వచ్చిపోయే ప్రయాణికులు బాధ పెట్టిర్రు, అన్నీ చేసిర్రు. ఫైనల్గా మీకు ఏమొచ్చింది ఇప్పుడు? ఏమైనా వచ్చిందా? మీ దగ్గర రెండు మూడు కేసులు వచ్చినాయి కానీ ఏం రాలే. నేనేమంటున్నా అంటే నాయనా, ఇప్పటిదాకా చేసిన మీ ఉద్యమాలన్నీ చాలు, ఈ సంఖ్యనాక ఉద్యమాలు చాలు, ఇక వద్దు. మమ్ముల ఏడికి పంపాలి మీ ఉద్యమాలు? నాలాంటి యువకుల్ని ఏడికి పంపాలి? అసెంబ్లీకి పంపే ఉద్యమాలు నేర్పుర్రి మాకు. మాకు అసెంబ్లీకి పంపే ఉద్యమాలు నేర్పండి, మమ్మల్ని పార్లమెంటుకు పంపే ఉద్యమాలను నేర్పండి. కానీ విజిటింగ్ కార్డు ఇచ్చి హాస్టల్ల కాడికి పోయి అడక తినడం నేర్పకండి, మీ దండం పెడతాం అయ్యగారు. ఇది బంద్ చేసుకోవాలి నాయన. ఈ బెగ్గర్, అఫీషియల్ బెగ్గర్స్ ఉన్నారు. ఈ కుల సంఘాలు, మత సంఘాలతోని అఫీషియల్ బెగ్గర్స్ ఉన్నారు. ఫస్ట్ బెగ్గింగ్ బంద్ చేసుకోవాలి. రెండోటి, అడక తినడం వదిలేసి బెదిరియడం నేర్చుకోర్రా నాయన, మీరు బతకరు, రాజ్యం మీకు వస్తుంది. బెదిరియడం నేర్చుకోర్రి. ఈ చేయి చాపడు, అమ్మ నీ బాంచన్ కాలు మొక్క. ఏంది ఇది? ఏంది ఇది అంట? మా అమ్మ రొమ్ముల మీద కొంగును గుంజే కొడుకులకు వత్తాసు పలికేందుకు నేనేమన్నా మందికి పుట్టినా అనరా? మా అయ్యకు పుట్టినా, నా అయ్యకు ఒకటే ముఖం, ఒకటే నాలిక, నాకు ఒకటే ముఖం, ఒకటే నాలిక. సచ్చేదాకా గిట్టనే మాట్లాడతా, గిట్టనే ఉంటా. ఒక అయ్యకు పుట్టినట్టుగా బతకాలనుకుంటున్నా. నాలుగు నానికలు లేవు, నలుగురు నాయనలు లేరు, నాకున్నది ఒకటే నాలిక, గిట్టనే బతుకుతా, నేను గిట్టనే బతుకుతా. ఇట్లా మాట్లాడే మనిషి ఎవడో ఎరికేనా సుక్కరామ నరసయ్య. దీనికి కులంతోను పని లేదు, మతంతోను పని లేదు. నాదో కులం, నా పెళ్ళాందో కులం, నాకు ముగ్గురు పిల్లలు పుట్టిర్రు, రేపు వాళ్ళదే కులము, రేపు వాళ్ళదే కులము. అవునా కాదా? ఎవడన్నా క్లారిటీ ఇస్తాడా? కాలానికి తాళం వేస్తోడు, కాలానికి తాళం వేస్తోడు, ఉద్యమకారులను కానీ అటువంటి మా అమ్మ గర్భానికి తాళం వేస్తున్నటువంటి మనిషి ఎవడన్నా ఈడ పుట్టిండా అని అడుగుతా నేను. పుట్టిండా మరి? ఏమన్నా చూసిరా మీరు? నేనేమంటంటే, వర్గీకరణ అనే ఉద్యమంలో నేను పాటలు రాసిన సందర్భంలో చెప్పొద్దు, కానీ సందర్భం కాబట్టి చెప్తున్నా.
సుఖరామ్ నరసయ్య, నువ్వు మా కులం పిల్ల ఇంటికి పోగానే వండి పెడితే తింటున్నావు, మా నుంచి వాటా అడుగుతందుకు పాటలు రాస్తున్నావు ఎన్నో కూర్చొని. మా పిల్లను మా ఇంటికి పంపి ఆ తర్వాత నువ్వు వాటా అడుగు అన్నాడు. అంటే ఏమన్నాడు? మా పిల్లను మాకు ఇచ్చేయి, నువ్వు యుద్ధం చెయ్యి అంటే నా పిల్లని నన్ను విడిపో అని చెప్పిండాడు. అంతే కదా. మరి ఇది ఎవడు బతకలేక సుఖరామ నరసయ్యకు వచ్చినాక నష్టమేంది, కష్టమేంది? ఏడ ఓ బొమ్మ వేసుకున్నా 1000-2000 వస్తాయి, ఆగే బతడు, లొల్లి లేదుగా. అంటే సహజమైనటువంటి ఎథిక్స్ లేనటువంటి, మోరల్ వాల్యూస్ లేనటువంటి దళితులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్లకు వీళ్ళు మేము మనుషులం అనేటువంటి సంగతిని గుర్తు చేసేటువంటి నాయకత్వం రావాలి. ఆ నాయకత్వం రానంతసేపు 100 మంది జగన్మోహన్ రెడ్డిలు వస్తారు, 100 మంది కేసీఆర్లు వస్తారు, 100 మంది రేవంత్ రెడ్డిలు వస్తారు, 100 మంది పొంగులేట్లు వస్తారు, 100 మంది కేటీఆర్లు వస్తారు. ఇట్లా పుట్టుకొస్తూనే ఉంటారు. వాళ్ళ కాడికి పోయి బాంచగిరి చేస్తేందుకు పుట్టగొడుగులు లెక్క ఈ దళిత గర్భం నుంచి పుట్టుకొస్తూనే ఉంటారు. మనకెన్నడు సిగ్గు వస్తుంది అంట. మారాలి కదా భయ్, మారాలి కదా. సుఖరామ నడిసేకు ఎవరి మీద కోపం లేదు, సావు మీద భయం లేదు, బతుకంటే ఆశ లేదు. ఆయనకున్నదల్లా ఒకటి ఏంటనంటే బతికిన కాలం ఇది నాలిక, ఒకసారి అన్నం అంటే అట్నే ఉండాలి. ఇది నాలిక, ఇది తాటి మట్ట కాదు, ఎట్టబడితే అట్ట తీసుకపోయి బురదమల్లె కొడుతందుకు ఇది తాటి మట్ట కాదు భయ్, ఇది నాలిక. ఒక అయ్యకు పుట్టినట్టుగా బతకాలనేటువంటి కాన్సెప్ట్తోనే ఈ ప్రయాణం అంతా చేస్తున్నా. ఇక రెండోటి, పాబడ్డటువంటి అణగారిన బిడ్డల గుండెల్లో బాపనోడు గూడు కట్టుకుండు, ఆ గూడును మీరు భూస్థాపితం చేసేదాకా కులం పోదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. కానీ డప్పులు కొట్టుడే కాదురా బిడ్డ, దండును కట్టాలే, తక్కువ కులమని నిక్కే కొడుకుల గుండెల దన్నాలే, కుట్రకు పుట్టిన కులాల నేల మట్టం చేయాలే, మా ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనొల్లు. నిజమా కదా ఇది? అణగారిన బిడ్డలకు కడుపులు చేసి వదిలేయచ్చు. నేను మాట్లాడితే వినటానికి ఇబ్బంది అవుతుంది, మీకు ఇబ్బంది అవుతుందంటే నేను సక్సెస్ అవుతున్నట్లు లెక్క, రైట్. మా అణగారిన బిడ్డలకు కడుపులు చేసి రోడ్ల మీద వదిలేయచ్చు, లేదంటే రేపులు చేసి చంపేయచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. వాళ్ళ ఇంట్లో కూడా పోరగాడో పోరే ఇంకోడన్నా ఉంటే అది ఇల్లే తగలబెట్టవచ్చు, ఎందుకంటే రాజ్యం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి. మా ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు, వాడు కలిస్తే కలిసిండేమో, సరే వదిలిపెడదాం. మళ్ళా ఈ సుఖరావు నరసయ్య అసొంటోడు ఒకడు పోయి ఏం చేసిండు, ఒక బాపనోళ్ళ పిల్లనో, ఓ కాపోళ్ళ పిల్లనో, కర్ణవోళ్ళ పిల్లనో, ఓ ఎలుబెల్ల పిల్లనో, ఓ కొంటోళ్ళ పిల్లనో, ఒక నాయుడోళ్ళ పిల్లనో ప్రేమించి జీవితకాలం నీకు జీవితాన్ని ఇస్తా అని చెప్పి పుసుక్కున ఈడు అన్నాడు అనుకో. మా ఆడబిడ్డలను కలిసే కాడ కులమే లేనోడు, వాళ్ళ ఆడబిడ్డలకు ప్రేమలు పంపితే కత్తులు పంపుతాడు. నిజమా కదా? నిజమేనా కదా? ఇక అలా గట్టిగా మాట్లాడితే మేమంతా అంబేద్కర్ వాదులం అంటారే. ఇదైతే నాకైతే శరీరం అంతా తీసుకుపోయి గండు శివులు బాకిచ్చి కొరికిచ్చినట్టు అయితే నాకు ఈ పదం విన్నప్పుడల్లా. ఎందుకు ఎరకనా? వేదిక మీద బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులంతా, వేదిక మీద బాబాసాహెబ్ అంబేద్కర్లంతా, సాటుకు పోయి సున్నం బొట్లు పెట్టుకొని సన్నాసేసే కొడుకులంతా. ఇది ఎవడురా మరి అంబేద్కర్ వాదులు? ఎవడురా అంబేద్కరిస్టు? 3 లక్షల మందితోని మిట్ట మధ్యాహ్నం మనుధర్మశాస్త్రాన్ని తగలబెట్టినటువంటి అంబేద్కర్ నీకు అసలు గుర్తుందా? మనుధర్మంలో ఏదో ఒక ధర్మంలో అయితే ఉన్నావు కదా. బుద్ధే చక్కగా లేనాడు, వాని బుద్ధే చక్కగా ఉండదు, ఆడు బుద్ధిజం తీసుకుంటాడు. నీ బుద్ధి చక్కగా ఉంటే ఏడున్న బుద్ధుడు నీ ఇంట్లోనే ఉంటాడు రా నాయనా. నీ బుద్ధి చక్కగా లేదు, నువ్వు పంచశీల కట్టుకొని ప్రపంచం అంతా తిరిగితే ఏమవుతుంది? తిరిగి తిరిగి నీ గోసి మారిపోయి పొక్కలు పడతాయి తప్ప ఏ లెక్కలు ఏముండయి. అంటే మనం ఈ కథ పసిగట్టాలి. ఇట్లా మాట్లాడినాం అనుకో, సుఖరావు నర్సయ్య బహుజన వాది కాదురా నాయన, ఆయన నక్సలైట్ వాది అంటారు. ఎందుకు? మమ్మల్ని నడువులకి అంబేద్కర్ పట్టుకురాలే, అంబేద్కర్ పట్టుకురాలే ఓపెన్. మమ్మల్ని పట్టుకొచ్చింది ఎవరు? సుఖరావు నర్సయ్య జైలుకి పెన్ను వచ్చి అలా పాట రాస్తుండంటే మేము చచ్చినా పర్వాలేదని అణగారిన బిడ్డలు అడవులలో పోయి తుపాకులు పట్టుకుంటే, గన్నులు పట్టుకొని వాళ్ళు అడవులకు పోతే పెన్నులు మా ఊళ్ళోకి వచ్చినాయి, మా ఇంట్లోకి వచ్చినాయి, మేము నడువులోకి వచ్చాం. ఈ విషయాన్ని మర్చిపోయి బహుజన మేధావులంతా ఈ సందర్భం అయినా కాకపోయినప్పటికీ చెప్పాలి కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే కమ్యూనిస్టు ఉద్యమాలన్నీ అణగారిన బిడ్డలే చేసిర్రు. దాంతోపాటు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పెద్దలు కూడా భూములు పంచిర్రు, అనేక మంది త్యాగాలు చేసిర్రు. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి అహంకార జీవులైనటువంటి వాళ్ళకు వ్యతిరేకులం మనం, కానీ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి మానవతావాదులకు మనం వ్యతిరేకం కాదు. అంబేద్కర్ని చంపడం కోసమే అన్నలను చంపుతున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి బిడ్డ మీరు. ఎందుకు ఎరికేనా? ఎందుకు ఎరికేనా? అంబేద్కరిస్టులు ఎక్కడ కూడా ఉద్యమాలను పట్టుకొని, తుపాకులు పట్టుకొని, భూములు పంచి అంటరాని వాళ్ళని నడువులకు తీసుకొచ్చి నిలబెట్టినటువంటి చరిత్రలు ఏడ కనబడలే. ఎవడన్నా ఉంటే రారి, నేను మాట్లాడతా. అది ఏ డేబిట్ అయినా పర్వాలేదు. ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో అన్నలను చంపుతున్నారు అంటే, ఈ ఆపరేషన్ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే రేపు అంబేద్కర్ చావబోతున్నా అందుకే చెప్తున్నా. ఈ అన్నల ముచ్చట కాదు, అంబేద్కర్ ముచ్చట కాబట్టి చెప్తున్నా.
ఆపరేషన్ కగార్ పేరుతోని అన్నలను చంపుతున్నారంటే రేపు తెల్లారి అంబేద్కర్ని చంపుడేరా నాయన, మీరు ఇకనన్నా నిద్రలకి లేర్రి. ఎందుకు అంబేద్కర్ని చంపాలి? ఈడ రాజ్యాంగాన్ని తగలబెట్టి భారతదేశం అనేటువంటి తలపాక ఏదైతుందో దాన్ని మార్చి రామరాజ్యం అనేటువంటి పేరు పెట్టాలంటే ఇక్కడ అంబేద్కర్ని చంపాలి. అంబేద్కర్ని చంపడం అంటే ఏంది? ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛను చంపాలి. మరి అంబేద్కర్కు అన్నలకు సంబంధం ఏంది? ఆర్టికల్ 5 ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా తుపాకులు పట్టుకొని అడవులలో పోయినటువంటి అన్నలు మాత్రం తీవ్రవాదులు అవుతారు. ప్రజలలో ఉండి అప్రజాస్వామిక ఎన్నికలతోని ఎన్నికైనటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు పార్లమెంట్ల, అసెంబ్లీలలో కూర్చుంటారు. దానికి బహుజనవాదులు ఒకడేం పాడె వస్తే మా సార్ సూపర్, ఆయన పాదాభివందనాలు చేస్తా అంటాడు. ఎవడైనా లోన్ పెట్టిననుకో మా ముఖ్యమంత్రి మామూలుడు కాదు, చాలా పెద్ద విప్లవకారుడు అంటారు. నిన్న ఈ మాట అనొచ్చు అంటారు. నిన్న మా మోత్కుపల్లి నరసన్న ఏమంటాడు? మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు సుడు మానవత్వం ఉన్నవాడు. అందెశ్రీ లోక కళ్యాణం, లోకం గురించి రాసిండు, అంతే కదా? అంతేనా కదా? అంతేనా కదా? మా మోత్కుపల్లి నరసన్న ఏమంటున్నా మాయమైపోతున్నాడని అందెశ్రీ రాసిండు, కానీ మాయమైపోలేదు, రేవంత్ రెడ్డి రూపంలో వచ్చిందని చెప్తుండు. ఇది ఎంత సిగ్గుచేటే, ఎంత దుర్మార్గమే ఇది. ఎవరైనా బాధపడేటోళ్ళు ఉంటే సంతోషమే. అయినా ఫైటింగ్కి వచ్చినా పంచాయతీకి వచ్చినా ఇబ్బంది ఏమి లేదు. ఎందుకంటే సుక్కరామ నరసయ్య పాటలు పాడుతున్నాడు కాదు, పంచాయతీ చేస్తాడు. తిక్క తిరిగితే నేనేమంటున్నా అంటే మనల్ని మనం గుర్తుండాలి. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చి అన్నలను ఈడికి పిలిచి ఈ వేదిక మీద మాట్లాడించేటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ వేదికకి ఎంత విప్లవాభివందనాలు చెప్పాలనో, the same time నేను దండోర సీనన్న కూడా, కేవలం దండోర సీనన్న నన్ను ఇబ్బంది పెడితే ఈడ దాకా వచ్చిన. నాకు ఆల్రెడీ అందెశ్రీ గారి షూట్ ఉండే, ఆ తర్వాత మాదిగ అమరవీరులతో షూట్ ఉండే. మనం బతుకున్న వాళ్ళని గుర్తు చేసుకుంటాం, గృహప్రవేశాలకు పోతాం, కానీ సచ్చినోని సావు పోం, వాడిని మళ్ళీ చూడం, ఇక మళ్ళీ పోం. ఎందుకంటే మనం నేర్చుకున్న ఉద్యమాలు అవన్నీ అవే. సచ్చినోని ఇంటికి ముండమోసినోని దగ్గరికి పోయేది లేదుగా, పోంగా మనం. కాబట్టి దండోర సీనన్నకు, వేదిక మీద ఉన్నటువంటి అన్నలకు, నాతో పాటు ఉన్న మా సహదేవుకు, మా చందన్కు, మా మస్తానన్నకు, శివ, మా సొంతం బామ్మర్ది ఫణికి. ఫణి మా సొంతం బామ్మర్ది ఎట్లయిందంటే, ఇక నిజంగా మా సొంత బామ్మర్ది. కట్టుకున్నారో దండోర జెండెత్తి జాతి కొరకే మీరు ప్రాణాలనిచ్చినారో, సూరు కమ్మల మంట తనుముగాగిన డప్పు సప్పుడై వినిపిస్తారా, తంగేడు కొమ్మల తల నిండా పువ్వులై పల్లె పల్లెన పుడతారా. ఒక 10-20 రోజులలో ఈ పాట అందరు ఎంతమంది చచ్చిపోయారో అంతమంది పేర్లు పెట్టి ఇదే పాల్వంచ, ఇదే భద్రాద్రి కొత్తగూడెం సమీపంలో షూట్ చేయబోతున్నాం. చేస్తా, నేను గంతవరకే చేయగలుగుతా కాబట్టి అంతే చేస్తా. ఏందన్నా
అదే మాది గుంపులు.
విపరీతమైన సర్ది ఉంది. ఒక పల్లె దెబ్బల గుంపును చూడు, మీరు అందరూ చప్పట్లు కొడితే పాడతా, లేకపోతే పాడ. గూటం దెబ్బల గుంపును చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో. గూటం దెబ్బల
గుంపును చూడ, గూడెం గూడెం కదిలిందో, డప్పుల వాన దండోరయ్యదు.
ఈ పాట ఏ టైంలో రాయాల్సి వచ్చిందంటే, ఒక టీ స్టాల్ చాయ్ తాగుకుంటూ కూర్చున్నా. అలంపూర్ టు హైదరాబాద్ అనే ఒక పాదయాత్ర కొనసాగుతున్నటువంటి సందర్భంలో మందకృష్ణ వెంట చాలా పల్సటి దళం కనబడుతుంది. పల్సటి దళం అంటే ఒక 10-15 మంది కనబడుతుంది. అరే, ఇన్నేళ్ళ ఉద్యమకారుడు, ఇంత పెద్ద ఉద్యమం ఏంది అసలు ఇట్లా అని చెప్పి, సర్లే రాద్దాము అంటే నేను ఒక కులానికి పనిచేస్తుండే కాదు, అది ఉందో ఏదేమైనప్పటికీ ఒక హోటల్లో కూర్చొని ఛాయ్ తాగుకుంటూ రాసిన అనుకోకుండా. గూటం దెబ్బల గుంపును చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో. తంగడి చెక్క లందలతోను తల్లి పేగై తోలిందో, అరగూటం చల్ గూటం ఎల్ గూటం దెబ్బల గుంపును చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో.
గూటం, చల్
గూటం, అరే గూటం దెబ్బల గుంపును చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో. మాతంగి అంటే ఎంతమంది తెలుసు? చేతులు లేపండ్రి.
మాతంగి చెట్టు ఉంటుంది, మాతంగి కులం,
మాతంగి అనేటువంటి దేవత ఎంతమంది తెలుసు? చేతులు లేపండ్రి అయ్యా. నా ఇంతమంది ఉర్రు, నలుగురు ఐదుగురు లేవట్టారు. మరి ఏం చేద్దామని వచ్చారు నాయన ఈడి దాకా? అన్నం తినిపోదామని వచ్చినారు. మాతంగి మట్టి చేతుల కత్తిని మెత్తగా నూరి ఇచ్చిందో, మెత్తగా నూరి ఇచ్చిందో, మీ చర్మం ఒలిసి చెప్పులు చేసి మట్టిలో పడేసి తొక్కుతామో, మట్టిలో పడేసి తొక్కుతామో, తొక్కుతామో, మట్టిలో పడేసి తొక్కుతామో. అవమానాలు ఎన్నో పడ్డాము, హక్కుల జెండలు ఎత్తుకున్నాం. గూటం, అరే గూటం, చల్ గూటం దెబ్బల గుంపును చూడు, గూడెం గూడెం కదిలిందో, డప్పుల మీద నిప్పుల వాన దండోరై మోగిందో.
ఈ పాట అట్లా అనుకోకుండా రాసిన. అనుకోకుండా అంటే ఇది ఏంది ఇంత పల్చగా జరుగుతుంది, ఈ ఉద్యమాన్ని కొంచెం ఇంకోలాగా తీసుకుపోదామని చెప్పి అయితే ఎత్తుకుంటాడో ఆ సందర్భంకి వచ్చినప్పుడు ఆ సందర్భానికి సంబంధించినటువంటి మెడిసిన్ మాత్రం ఆయనకి ఇవ్వాలి కాబట్టి ఆ కోణంలో ఈ పాట రాసిన. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మాత్రం ఒక మాట అయితే ఇవ్వగలుగుతా. సుక్కరాం నరసయ్య బతికినంత కాలం, సుక్కరాం నరసయ్య బతికినంత కాలం నేను ఏదో చేస్తాను చెప్పలేను, చెప్పను. కానీ ఎక్కడ సమస్య ఉందని తెలిసినా నాకు తెలియజేస్తే పాటనో మాటనో సమస్య నాకు తెలియజేస్తే పాటనో మాటనో ఒక మానవతవాదిగా, కళాకారునిగా కాదు, నన్ను కళాకారుడు ఎవరు అనుకోవద్దు. ఎందుకు అనంటే నేను పాటలు పాడి పూట గడిపే సుక్కరాం నరసయ్యని కాదు, పాటలు పాడి పూట గడిపే సుక్కరాం నరసయ్యని కానే కాదు. ఎందుకు? నేను పంచాయతీలు కూడా చేస్తా, మరి నన్ను పైల్వాన్ అంటారా? పాటలు పాడేందుకు పాటకాడంటే? ఇప్పుడు నేను చేసే పని మారినప్పుడు నా పేరు కూడా మారాలి. కానీ ఏ కులం వాళ్ళు అయినప్పటికీ కూడా, ఏ మతం వాళ్ళు అయినప్పటికీ కూడా సమస్య ఉందని తెలిస్తే నాకు చేతనైనటువంటి ఉద్యమం చేస్తా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ విప్లవాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నరసయ్య గారికి.